Praise the Lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి పేరట అందరికీ మా వందనాలండి. అందరూ బాగున్నారా? మీ కుటుంబం అంతా క్షేమంగా ఉన్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ వాక్యాన్ని బట్టి దేవుడే మనతో స్పష్టంగా చెప్తున్నారు, మీతో నేను నిశ్చయముగా చెప్తున్నాను, మీరు ఏదైతే ఇక్కడ బంధిస్తారో పరలోకమందు అది బంధించబడుతుందని. మనము ప్రార్థించే ప్రతి విషయం కూడా అది దేవుని చిత్తంలో ఉన్నట్లయితే, అది మనకు మేలుకరమైనదై ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రతి ప్రార్థన విని మన సమస్య నుంచి దేవుడు మనకు విడుదలిచ్చేవారిగా ఉన్నారు. బైబిల్ గ్రంథంలో కూడా అంటారు, దేవుడు నా పేరిట ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారు వారి మధ్య ఉంటాను అన్నారు. అలాగే పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు మరి సంఘం అంతా కలిసి ప్రార్థించినప్పుడు వారి పక్షాన దేవుడు నిలబడి వారికి సహాయం చేసినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం కదా. కాబట్టి మనము ఒక విషయం కొరకై ప్రార్థిస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వినేవానిగా ఉంటారు. మరి మీ అందరి జీవితాల్లో ఇద్దరు ముగ్గురు అనే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? సంఘంలో ఉంటారు, లేదా కుటుంబంలో ఉంటారు, లేదా మన బంధుమిత్రుల్లో ఉంటారు. మరి మన కుటుంబము నిత్యము అందరం కూడా కలిసి ఒక చోట చేరి ప్రార్థించినట్లయితే, మన ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థించినప్పుడు వారి ఏకీభావ పరిస్థితిని బట్టి, వారి యొక్క సహవాసాన్ని బట్టి దేవుడు సంతోషించి మన ప్రార్థనకి జవాబిచ్చేవానిగా ఉంటారు. కాబట్టి మరి ఏ విషయానికి మనం ఆధారపడవద్దు. దేవుడే అంటున్నారు, మీరు నా నామంలో ఏదైతే ప్రార్థన చేసి బంధిస్తారో అది నేను బంధిస్తాను, ఏదైతే విడిపిస్తారో నేను అది విడిపిస్తానని దేవుడే స్వయంగా మనకి వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి మన జీవితాల్లో ఎలాంటి సమస్యలోనైనా దేవుడు మనకు సహాయం చేసేవానిగా ఉన్నారు. కాబట్టి ప్రార్థనా జీవితాన్ని ఎవరు నిర్లక్ష్యం చేయక సాగిపోదుముగాక. కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, జీవం కలిగిన ప్రభువా, నీకు వందనాలు. నీ ప్రియబిడ్డలైన వారు నీ మాటలు వినడానికి మీరు ఇచ్చిన ఉదయకాలపు సమయాన్ని బట్టి వందనాలనైనా. విన్న మాటలు మా హృదయాల్లో ఫలింపచేయండి. మీరు చెప్పిన వాక్య ప్రకారం ఏ ఏ సమస్యలను బట్టి నైనా, ఏ పరిస్థితులను బట్టి నీ సన్నిధానంలో ప్రార్థించి బంధిస్తుండగా వాటిని బంధించండి. ఏ ఏ విషయాల కొరకు, ఆశీర్వాదం కొరకు విడుదల కలగాలని నీ బిడ్డలైన వారు అడుగుతున్నారు, వాటి విషయంలో మీరు విడుదల దయచేయమని ప్రభా, నీ వాక్యానుసారమైన జీవితాన్ని మేము కలిగి జీవించలాగున మమ్మల్ని ఆశీర్వదించమని, ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారు వారి మధ్య ఉంటానని వాగ్దానం చేసిన రీతిగా మా మధ్యలో ఉండండి, మా కుటుంబాల్లో ఉండండి. ఎవరైతే ప్రభా ఏ అక్కర కొలదినైనా ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారి అవసరతలను అక్కరలను తీర్చండి. మెండైన ఆశీర్వాదాలు దయచేయండి. వారి కుటుంబాల్లో సమృద్ధి అయిన మేలులు దయచేయండి. ఏ లోటు లేకుండా ఉన్నతమైన స్థితిలోనికి వారిని ఆశీర్వదించమని మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.